దిగివచ్చనదే మంగళదేవత వైకుంఠము విడి వసుధకు రుసరుస. తన తండ్రి భృగువు తన్నగనల్లుని పురమున ఉడికిన ఉద్రేకముతో చెంపల చారెడు కన్నులు నిండిన అశ్రువులొలుకగ పెద్ద ముత్యములు. పద్మా పద్మ అను పద్మాక్షుడు వెంటబడి వెనుక ఆహ్వానించిన గల్లు గల్లుమను కాలి అందెలను మధురధ్వనులను పలుకుచుండగా హంసయానమున దిగి దిగి వచ్చెను మేఘమార్గమున తారలు చెదరగా. విడివడిన కురుల విదలింపులతో వడివడి నడకల వేడి వేడిగను నిశ్వాసములకు వాడిపోవగా అధర పల్లవము పన్నుల నొక్కుచూ ముఖమున ఎర్రని తళతళ కాంతుల స్వేద బిందువులు జాలువారగా బాలభాస్కరుని కిరణములొప్పగా సంధ్యకాంతి వలె శోభిల్య పద్మ. బంగారు గాజులెగురగగలగల చేతుల నూపుచు బంగారు బొమ్మ. ఆ పద్మ నడవ అరవిందాక్షుడు అల్లాడ వెనుక పరుగుల నెత్తుచు ఆగు ఆగుమని అర్థించుచున్నా అంతకంతకును వేగము హెచ్చగా పద్మ నడచనే పురుషోత్తముడదే పరుగున వచ్చును వనమాల ఎగుర. కనకహారముల కులుకుల నడకల గలగలలాడుచు గంతులేయగా కమలాదేవత కదలి వచ్చగా కమలలోచనుడు కమిలిపోయెనే. సాత్విక గుణవతి శాంతరూపిణివి ఇంత ఆగ్రహము నీకేలదేవి, నీ తండ్రి భృగువు నా తండ్రి సముడే చరణస్పర్శయు ఆశీర్వచనమే. ఇట్లు మాధవుడు వచించుచున్నను పద్మకు దుఃఖము పొంగుచు పొరలెను. భర్త మాత్రమే కాదు హరితనకు భగవంతుండును పాదదాసిగా. మణిపూర చక్ర మతిక్రమించిన శ్రీ మహాలక్ష్మి తండ్రి బంధమును లెక్కసేయకే పరమాత్ముడునే సర్వాధికునిగా తలచిన ధన్యయే. వినదాయ పద్మ వేయి చెప్పినను పరమాత్మ పరాభవమును సహింపక ఓర్వగలేకయ ఏడుపు కోపము మిశ్రమై మది కల్లోలమయ్యే. అదిగో వచ్చును అరవిందాసన అందాల రాశి ఆవేశముతో అంబర వీధిని సప్తమహర్షులు ప్రణమిల్లుచున్న ఆలోకించదు. హరిపద సంభవ ఆకాశగంగ హరిపదములవడి సవ్వడి పొందుచు అలలతో చెప్పు ఆగుమమ్మయని అలివేణి పద్మ ఆగదు క్షణమును. తెల్లని గంగా జలముల నడచెడి ఎర్రని పద్మ సతిఖేచరులకు ముచ్చాల సరము మధ్యమాణిక్య మొకటి చెలించడి రీతి చూపట్టే. వడివడి హరిపద వేగము తనలో నవనవ వీచికలుప్పతిల చేయ పద్మాపదముల తాకుచు పలికెను హరి అభ్యర్థన నందించు గంగ.
కాని పద్మ పదముల వేగము తాకిడితో తన అలలు వెనుదిరిగి పద్మ నిశ్చయమునందించహరికి మధ్యదూతి వలె మందాకినియగు. భూలోక జనుల దరిద్రమంతయు అంతము చేయగా కాలమయ్యను. పద్మాచరణములవనిని తగిలెను సకల సౌభాగ్య సంపత్కరములు. భూదేవి సవతి అయినను పదముల సవతి తాకినను ఆనందించెను. అష్టైశ్వర్యములవనిని పొందగా పద్మను నమస్కరించే భక్తితో నడచుచున్నదే నారాయణియదే కొల్హాపురమున తపమును చేయగా. దైవావమాన తాపము తనలో కోపకారణము అరుణ రూపమై మంగళదేవత చరణ మార్గమున పూలను రాల్చెను వనముల తరువుల. తల్లి పాదములు కందిపోవునని ముందుగా పవనుడు ఊడ్చివేయగా బంగారు రంగు తామ్రాంచలమగు హరికిష్టమైన చీరెను కట్టిన మంగళదేవత పసుపు కుంకముల మేళవించినటు తోచుచున్నదే. మధుసూదన సతి మానవతీమణి ఆత్మావమాన హేతువు కాదది. తండ్రి పాదమును బిడ్డ ఒప్పదా స్వామి పరాభవమోర్వలేదాయే. ఎంతటి భక్తియో ఆలోచింపుము తండ్రికి తనకును మించి దైవమట. పరమ భాగవత భక్తాగ్రేసర స్వామి పదసేవ నెప్పుడు విడువదు. ఆ భక్తి మెచ్చి సర్వ సృష్టికి తన సంపదకే అధిదేవతగా హరియు చేసెనే ఆ సతీమణిని హృదయ దేవతగా ధరించ పద్మను. పద్మపోవగా నారాయణుడది నళిన నేత్రముల బాష్పధారలను కురియుచు పరుగిడు పద్మనామమును ఎలుగెత్తి పిలచు ఏడ్చుచు పెద్దగా. తండ్రి కన్నను స్వామియ ఎక్కువ భక్తుల కన్నది దక్షయాగమున నిరూపించనే ఆ సతీదేవి. సతియన పద్మయే శివుడన హరియే. కొల్హాపురమున పద్మాసనమున యోగనిష్టతో కూర్చుండె పద్మ. అగ్నిగదోచును క్రోధకాంతియది యోగాగ్ని మధ్యే సతివలె పద్మయు. అశ్రుధారలను ఆపగలేనివి కన్నుల మూశను ధ్యానించు హరిని. పద్మను పోలిన భక్తులెవ్వరే భువనములందున సర్వోత్తమయే. మంగళదేవత వందనమమ్మ నారాయణి ఇదే నమస్కారములు. స్వార్థదరిద్రము పోగొట్టుమమ్మ భక్తి సంపదను మకిమ్ము తల్లి.